హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఇప్పుడు ఉసిరికాయ సీజన్ కదండి, పచ్చడి ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తారండి. జాతి ఉసిరికాయలండి మార్కెట్లో దొరుకుతాయి మనకి. ఇవన్నీ శుభ్రంగా ఇందాకనే నేను శుభ్రంగా అన్ని కడుక్కొని పక్కన పెట్టేశానండి. ఒక గంట ఎండలో కూడా పెట్టుకోవాలండి, అప్పుడే బాగుంటుంది పచ్చడి. ఇవన్నీ కొలత ప్రకారం చెప్తానండి మీకు, ఎలా అనేది మీకు అర్థం అవుద్ది కొలతల్లో అయితే. శుభ్రంగా తుడుచుకొని మనం ఇవన్నీ పక్కన పెట్టుకోవాలండి, కొలుచుకోవాలండి. కొలత ప్రకారమే చెప్తానండి మీకు ఎలా చేయాలో ఏంటనేది. కేజీ ఉసిరికాయలు కదండి, కరెక్ట్గా ఈ గ్లాస్ కొలతతో అయితే మీకు అర్థం అవుద్దండి ఎలా చేసుకోవాలనేది. తెలియని వాళ్ళకు కూడా ఎన్ని గ్లాసులు అవుతే మీకు కొలిచి చూపిస్తాను. కరెక్ట్గా నాలుగు అయినాయండి కేజీకి, రెండు ఎక్స్ట్రా వచ్చినాయి. కేజీకి నాలుగు అయినాయండి. మనం అన్నీ శుభ్రంగా ఘాట్లు పెట్టుకోవాలండి. ఈ లైన్స్ ఉన్నాయి కదా, వీటికన్నిటి ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇవన్నీ ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలాగ లైన్స్ ఉంటాయండి ఉసిరికాయకి, ఇట్లా ఘాట్లు పెట్టుకుంటే మనం వేపేటప్పుడు చక్కగా నూనె అది వెళ్ళి ఉప్పు కారం వెళ్ళి బాగుంటుంది అనమాట. ఇవన్నీ ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలండి ఫస్ట్ మనం. మచ్చలుండ ఇలాంటివి మనం తీసేసుకోవాలండి. ఇదిగోండి కే కేజీ ఉసిరికాయలకి రెండు వందల గ్రాముల చింతపండు అండి. ఎంత శుభ్రం చేసుకొని ఉంచుకున్నాను. ఇందులో మనం వేడి నీళ్ళు పోసుకొని ఉంచాలండి. ఇదిగోండి వేడి నీళ్ళు పోస్తున్నానండి. ఇట్లాగ వేడి వేడి పోసుకుంటే తొందరగా నానిపోద్ది అనమాట మనకు పచ్చడికి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుందామండి. కడాయి వీట్ అయిపోయిందండి. స్పూన్లు మెంతులండి, కేజీకి కరెక్ట్ కొలత. ఇదిగోండి రెండు స్పూన్లు. ఈ మాడకుండా మనం దోరగా వేపుకోవాలండి. ఏదైనా కొలత ప్రకారం వేసుకుంటేనే పచ్చళ్ళు బాగుంటాయండి, సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి అన్నమాట. కొంచెం లైట్గా వేగిన తర్వాత మనం ఆవాలు వేసుకుందామండి. ఆవాలు నాలుగు స్పూన్లు వేసుకోవాలండి. కరెక్ట్ కొలత అండి ఆవాలు కూడా. ఇవి కూడా నిదానం దోరగా వేపుకోవాలి. సిమ్లో పెట్టుకొని స్టవ్ దోరగా వేగాలి రెండు కూడా. మెంతులు దోరగా వేపుకోవాలండి, బాగా మాడిపోతే చేదు వాసన వస్తుంది అనమాట పచ్చడి కూడా. చూసారండి వేగిపోయినాయి. మనం స్టవ్ కట్టేసేసుకోవటం. ఇది చల్లారి పెట్టుకోవాలండి. తర్వాత మిక్సీ వేసుకుందాం. చల్లారిన తర్వాత అదే కడాయిలో మనం ఇందాక ఉసిరికాయలు కొలుచుకున్నాం కదండి, ఆ గ్లాస్తోనే ఒక గ్లాసున్నర వేరుశనగ నూనె వేసుకోవాలండి.
పచ్చళ్ళకి ఇలా ఈ నూనెలే బాగుంటాయండి. పప్పు నూనె ఒకటి, వేరుశనగ నూనె ఒకటి, సన్ఫ్లవర్ అసలు వేయకూడదండి. ఇదిగోండి ఒకటిన్నర మనం వేపుకోవటానికి కరెక్ట్గా కొలత ప్రకారం సరిపోతుందండి. ఇప్పుడు ఉసిరికాయలు వేపుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉసిరికాయలు వేపుకుందామండి. కొంచెం కాగాలి బాగా. కేజీ ఉసిరికాయలు కదా, రెండు సార్లుగా మనం వేసుకోవాలండి. వేరుశనగ నూనె కదండి, నురుగు వస్తుంది అనమాట వేపేటప్పుడు. ఇలా వేగాలండి ఉసిరికాయలు. ఇట్లా వేగితే సరిపోతుంది, తీసేసుకుందాం. ఇప్పుడు చూసారా ఇట్లా మెత్తగా ఉండాలి ఉసిరికాయలు. కొహాయి కూడా వేసుకుందామండి. ఈ వాయి కూడా అలాగే వేపుకోవాలండి. ఇదిగోండి ఈ వాయి కూడా వేగిపోయినాయండి. ఇవి కూడా తీసుకొని మనం పక్కన పెట్టేసుకుంటే చల్లారిపోతాయండి. ఇదే ఆయిల్లో మనం తాలింపు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. వేడిగా ఉండకూడదు ఏది కూడా, చల్లారాలి తాలింపు కూడా. తాలింపు గింజలన్నీ కలిపేస్తున్నానండి. వెల్లుల్లిపాయలండి, ఇవి పొట్టు తీసుకొని వేసుకోవాలండి. రుచికి తగ్గట్టు వేసుకోవాలండి. ఎన్ని వేసుకుంటే అంత బాగుంటుంది వెల్లుల్లిపాయలు మట్టి. ఎండుమిర్చి అండి ఐదారు కాయలు ఉంటాయి, ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఒకసారి తిప్పుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. తాలింపు అంతా వేగిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు నానిపోయిందండి. ఇందాక వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకున్నాక గుజ్జల్లో అయిపోయింది. ఇదిగా విసికి గుజ్జుగా తీసుకోవాలి. ఇది మనం జల్లెడలో వేసుకొని చిక్కగా తీసుకోవాలండి. పలసగా తీసుకుంటే ఎక్కువసేపు ఉడుకుద్ది. స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కళాయి పెట్టుకున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకొని చింతపండు ఉడకబెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చింతపండు గుజ్జు వేసుకుందామండి. చింతపండు గుజ్జు ఎలా తీసుకోవాలండి, మనం స్టైనర్లో వడపోసుకోవాలి. ఎట్లా ఉండాలి గుజ్జు, ఇది ఉడకబెట్టుకోవాలి మనం.
స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలండి, దగ్గరగా అయిపోద్ది అన్నమాట. చింతపండు ఉడికేటప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పదిహేను నిమిషాలు పట్టుద్దండి ఇదంతా దగ్గరగా అయ్యేసరికి. చింతపండు ఎలా ఉడికిపోయిందండి, గుజ్జుగా ఇట్లా ఉండాలి. చల్లారి పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు ఒకదాని ఒకటి అన్నీ కలిపి మీకు కొలతల ప్రకారంగా చూపిస్తానండి. ఉసిరికాయలు వేపుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఇవి కూడా చల్లారిని నాలుగు గ్లాసులు ఒక గ్లాసు కారం వేసుకోవాలండి. కల్లులుప్పు అండి ఒక కొంత వేసుకోవాలి అందుట్లో. మనం మిక్సీ పెట్టుకున్నాం కదండి ఆవాలు మెంతులు పొడి వేసుకోవాలండి. ఇప్పుడు చింతపండు గుజ్జు అండి. ఇవన్నీ మనం కలుపుకోవాలండి, ముక్కలు పట్టేటట్టుగా మొత్తం చేత్తో కలుపుతానండి. మీకు చేత్తో కలిపి చూపిస్తాను, గరిటతో అయితే కుదరట్లేదు. తడి అనేది ఉండకూడదండి పచ్చళ్ళ విషయంలో మట్టుకి, ఎక్కడ కూడా తడి చేయి అనేది పెట్టకూడదు, పాడైపోతాయి. పచ్చడి అనేది నిల్వ పచ్చళ్ళకే తడి ఉండకూడదండి. మనం ఇందాక పోపు వేసుకున్నాం కదండి, అది కూడా చల్లారిపోయింది. దీంట్లో పోసేసుకోవటమేనండి. కలిదిప్పుకోవాలండి. కొత్త వారికి కూడా తొందరగా ఈజీగా అర్థమయ్యేటట్టు కొలతలు చెప్పానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా అర్థమైపోద్ది అన్నట్టు ఈ కొలతల ప్రకారం. నూనె సరిపోయినట్టే అనిపిస్తుందండి, కానీ మనకు మూడో రోజున మట్టుకు చక్కగా పైకి తేలుద్దండి. మనం మూడో రోజు చూసుకుందామండి. ఇంకా ఉప్పు కానీ కారం కానీ ఏదైనా సరే అప్పుడు మనం ఒకసారి చూసుకుంటే మనం మూడో రోజు కల్లా చక్కగా పైకి తేలుద్దండి. ఇది మూడో రోజు అయింది కదండి. నూనె చూసారా ఎలా పైకి తేలిందో, ఇలా తేలాలండి. చూసారా ఎలా పైకి తేలిందో. మనం ఉప్పు కారం చింతపండు ఆయిలు ఇవన్నీ కొలతల ప్రకారంగా వేసుకున్నామండి. మీరు కూడా అలాగే ఉప్పు కారం ఆయిలు సరిపోయిందో లేదో మూడో రోజు కొలతల ప్రకారంగా చూసుకొని యాడ్ చేయండి. మళ్ళీ మనం గాజు సీసాలో కానీ జాడీలో కానీ దీన్ని స్టోర్ చేసుకోవాలండి. ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు. సంవత్సరం అంతా నిలవ ఉంటుందండి.
అంతేనండి, ఈజీగా చేసుకోవచ్చండి. నేను చెప్పిన కొలతల ప్రకారంగా మీరు ఈజీగా చేసుకోండి. సరే అండి, వేడి వేడి అన్నలా మనం usirikaya pachadi వేసుకొని తింటే భలే ఉంటుందండి. usirikaya pachadi అంటే అంతేనండి. నేను చెప్పిన కొలతల ప్రకారంగా మీరు కూడా చేసుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్ ద్వారా తెలియపరచండి. అంతేనండి, బాయ్.